మంత్రివర్యులకు, ప్రభుత్వ సలహాదారులకు, తోటి ఎమ్మెల్యేలకు, చైర్మన్లకు మరియు కలెక్టర్లకు, వేదిక మీదున్న మిగతా చైర్మన్ అందరికీ కూడా మరియు వేదిక ముందున్న ప్రియమైన రైతు సోదర సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈ పవిత్రమైన రైతు మహోత్సవ సందర్భంలో మీ అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. మీ కష్టం, మీ నిబద్ధత, మీ పట్టుదలకి ఈ నేల తల్లి పరిపుష్టంగా ఉంది. ఈరోజు మేము అన్నం తింటున్నామంటే, దేశం అభివృద్ధి చెందుతుందంటే రైతు లేనిదే అభివృద్ధి, దేశ అభివృద్ధి లేదు. ఈ కార్యక్రమం ఏదైతే ఉందో రైతు అవగాహన సదస్సు, పాడి పరిశ్రమ కానీ ఇతర ఇతర రైతుకు సంబంధించిన అవగాహన సదస్సు, రైతు మళ్ళీ తరం అదే రంగంలో ఉండాలని ఏదైతే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చేస్తున్న కృషికే నిదర్శనం ఈ రైతు సదస్సు. కానీ ఈ సదస్సులో కేవలము నాలుగు జిల్లా కేంద్రాల్లో కాకుండా మండల కేంద్రంలో కూడా రైతులకు అవగాహనతో పాటు ఇతర ఇతర యాంత్రికంగా కానీ ఇతర ఇతర వారిని సహకారం అందించే విధంగా అక్కడ కూడా స్టాల్స్ ఉంటే బాగుంటుందని నేను మీ ద్వారా మంత్రి గారికి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు పోచారం శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లు రైతుకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే బదులు ఇవ్వండి, దాంతోపాటు ఖచ్చితంగా ప్రతి వడ్ల గింజకు మీరు ఇస్తాన ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తే రైతుకు అంతకన్నా కూడా లాభసాటిగా అవుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. రాకేష్ గారు చెప్పిన దాంట్లో ఏంటంటే కళ్ళాలు కళ్ళాలు గోదాములు కూడా పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా రైతుకు చాలా ఉపయోగపడేది ఏంటంటే ఫసల్ బీమా యోజన. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతుకు ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ కాలేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫసల్ బీమా యోజనని మేము రైతుకు కట్టాల్సిన బీమా ఫీజులు మేమే కట్టామని చెప్పిండ్రు. కానీ పెద్ద మొత్తంలో మొత్తంలో అది రైతులకు అందుతలేదు కనుక ఫసల్ బీమా యోజన రైతులకు చాలా లాభసాటిగా ఉంటుంది. ఎందుకంటే పంట నష్టపోతే వారికి పెట్టిన పెట్టుబడి తప్పకుండా వచ్చేది. దాంట్లో ఫసల్ బీమా ద్వారా వారికి ఉపయోగం ఉంది. అదేవిధంగా మొన్న జరిగిన వడగండ్ల వానలో అనేక చోట్ల వరి పంటలతో పాటు మామిడి తోటలు కూడా దెబ్బతిన్నాయి. మంత్రి గారికి మీకు అడుగుతా ఉన్నాను, హార్టికల్చర్ ద్వారా ముఖ్యంగా సిరిసిల్ల నియోజకవర్గంలో ముస్తాబాద్ గ్రామంలో మండలంలో విపరీతమైన మామిడి పంట నష్టపోయింది. హార్టికల్చర్ ద్వారా కూడా వారికి సహాయ సహకారాలు అందించాలని మీ ద్వారా నేను కోరుకుంటూ, అదేవిధంగా మరి ఒకసారి ఈ అవగాహన సదస్సు ప్రతి మండలంలో కూడా ఏర్పాటు చేయాలని రైతుల ద్వారా మీ అందరికీ కూడా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, భారత్ మాతా కీ.